పెన్షనర్స్ డే సందర్భంగా mangalagiri మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో వివిధ కార్యక్రమాలను సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు వి గోపిరెడ్డి, అసోసియేట్ అధ్యక్షులు బాపనపల్లి వీరాంజనేయులు, ప్రతినిధులు కె రంగయ్య, గద్దె గంగాధర్ మాట్లాడారు.
ప్రభుత్వం అనేక సమస్య ఇది ముఖ్యమైనది. ఏదో చెప్తారు అవినీతులు అవి ఇవి అని. మేము ఎరిగినంత వరకు ఎక్కడా కూడా ఒక పైసా ఆశించకుండా చేసినటువంటి అధికారులుగా వీళ్ళిద్దరిని మీకు పరిచయం చేస్తాం. ఏమాత్రం పైసా అవినీతి అనేది ఆఫీస్ కార్యక్రమం జరగకుండా చేశారు. అందుకని మా మనసుకు నచ్చి వారు ఎంతకాలం ఉంటారో వెళ్ళిపోతారో తెలియదు. మాకు సరైనటువంటి ఆఫీసు భవనం ఇక్కడ లేదు, ఇబ్బంది పడుతున్నాము పాత భవనంలో అని తెలియజేసిన సందర్భంలో మన యూనియన్ సంఘం తరఫున మనంగా ప్రయత్నించి వాళ్ళకి కావలసినటువంటి నూతన ఆఫీసు భవనం నిర్మించడానికి తగినటువంటి ఆర్థిక సహకారం కూడా పూర్తిగా అందించి వారిని దృష్టిలో పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ కృషి చేత ఈ గవర్నమెంట్ ఎప్పట్లో ఫండ్స్ రావు. అప్పుడున్నటువంటి కమిషనర్ గారు అంటే మరి సహకారం అందించి మన శ్యామ్ గారు వారు సాయి గారు వీళ్ళిద్దరు మళ్ళీ మా పెట్టినటువంటి లక్షల్లో పెట్టిన పెట్టుబడిని మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చింది.
యాక్సెప్ట్ అంటే సమస్యలు ఉంటాయి కాబట్టి వెంటనే అవ్వలేదు. మా సిబ్బంది కూడా అనేక సార్లు నాతో పాటు ఆ విషయమై మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడము, తర్వాత గోపిరెడ్డి గారు కూడా మాతో పాటు వచ్చి మా సిబ్బంది మేమందరం అనేక సార్లు రిక్వెస్ట్ చేసుకోవటం వలన దానికి వెంటనే అప్పటి కమిషనర్ గారు ఆమోదించి ఫండ్స్ రిలీజ్ ప్లాన్ అప్రూవల్ చేయడం జరిగింది. అయితే మరి కన్స్ట్రక్షన్ చేయాలంటే మరి కాంట్రాక్టర్ ముందుకు రావాలి కదా. అప్పట్లో బడ్జెట్ త్వరగా క్లియర్ అవ్వట్లేదన్న ఆ ఉద్దేశంతో పెట్టుబడి పెట్టలేదండి. ఆ టైంలో నిజంగా గోపిరెడ్డి గారు ఎంతో ఆఫీసు కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వడానికి ఆయన ఒక సొంత పనిలాగా చాలా సహృదయంతో నేను పెట్టుబడి పెడతానని చెప్పి ముందుకొచ్చారు. ఆ విధంగా ఆయన అది కంప్లీట్ ఆఫీసు ఒక బాత్రూమ్ అనుకున్నదల్లా ఒక స్టోర్ రూమ్ ఏర్పడింది. ప్రహరీ లేదు, ఆ ప్రహరీ ఏర్పడింది. ఒక దానికంటూ ఒక మంచి కాంపౌండ్ వాలు అవన్నీ రావటం వల్ల మంచి లుక్ వచ్చిందండి. ఆ విధంగా చేయటంలో గోపిరెడ్డి గారి పాత్ర ప్రధానం.